Hello everyone, welcome to Amma Diaries eighty nine. ఈరోజు మన కిచెన్లో వినాయకునికి ప్రసాదంగా పెట్టే స్టఫ్డ్ మోదకాలు, ఉండ్రాళ్ళు, అలాగే కట్టె కుడుములు ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా సింపుల్ అండి. మోదకం మౌళ్ళు లేకుండానే చేత్తోనే సింపుల్గా ఈ మోదకాలు మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం ముందుగా పాన్ పెట్టుకొని అందులో వన్ కప్ వరకు తరిగిన బెల్లం తీసుకోవాలి. ఇలా బెల్లంలోకి టూ స్పూన్స్ వరకు వాటర్ తీసుకొని బెల్లం బాగా కరిగించుకోవాలి. ఇలా బెల్లం అంతా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బెల్లాన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ బెల్లంలో ఏమన్నా డస్ట్ పార్టికల్స్ అలా ఉంటే ఫిల్టర్ అయిపోతాయి. ఫిల్టర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పాన్ పెట్టి వన్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసి నెయ్యి కరిగాక వన్ కప్పు కొబ్బరి తురుము యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత వన్ స్పూను చాప్ చేసిన నట్స్, బాదం, పిస్తా, జీడిపప్పు, మీకు నచ్చిన నట్స్ యాడ్ చేసుకొని అంతా కలిసేలాగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో ఫిల్టర్ చేసి పక్కన పెట్టుకున్న బెల్లం పాకం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలి. అడుగంటుకోకుండా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. అప్పుడు కొబ్బరి మనకి పాకంలో బాగా ఉడికిపోయి గట్టిగా తయారవుతుంది. ఆ తర్వాత యాలకుల పొడి యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని ఆరనివ్వాలి. ఈ స్టఫింగ్ ఆరేలోపు మనము పిండి తయారు చేసుకుందాము. దానికోసం పాన్ పెట్టుకొని ఒకటింబావు కప్పు వరకు వాటర్ యాడ్ చేసి అందులో చిటికెడు ఉప్పు, అలాగే వన్ స్పూన్ వరకు బెల్లము, అలాగే హాఫ్ స్పూన్ వరకు ఉప్మా రవ్వ యాడ్ చేసి బాగా మిక్స్ చేసి రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు ఉడికించాలి. అలా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు మనము ఉప్మా రవ్వ ఉడికిందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఉప్మా రవ్వ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వన్ కప్పు వరకు పొడి బియ్యం పిండి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి. బియ్యం పిండి వేసిన వెంటనే అంతా కలవదండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అందులో వన్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకొని చెయ్యి మధ్య మధ్యలో తడుపుకుంటూ చేత్తో బాగా కలుపుకోవాలి. లేదంటే బాగా వేడిగా ఉంటుంది కాబట్టి చెయ్యి కాలుతుంది. ఇలా చెయ్యి తడుపుకుంటూ కలుపుకున్న తర్వాత మనకి పిండి అంతా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు మనకి లోపల పెట్టుకునే స్టఫింగ్ అలాగే అవుటర్ లేయర్ రెడీ అయిపోయింది. మోదకాలు ప్రిపేర్ చేసుకోవడానికి కొంచెం నెయ్యి తీసుకున్నాను, ఎందుకంటే పిండి అన్నది చేతికి అంటుకోకుండా ఉంటుంది. స్టఫింగ్ అంతా ఫస్ట్ ఉండలుగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇలా ఉండలన్నీ ప్రిపేర్ అయిన తర్వాత చేతికి నెయ్యి రాసుకొని కొంచెం బియ్యం పిండి తీసుకొని వేళ్ళ మధ్యలో ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ పల్చగా అయ్యేలాగా గిన్నె షేప్లో వచ్చేలాగా ప్రిపేర్ చేసుకోవాలి. వేళ్ళతో ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే మనకి ఇలా గిన్నెలాగా పలుచగా ప్రిపేర్ అవుతుంది. ఆ తర్వాత ఇందులో ఉండ చేసి పెట్టుకున్న స్టఫింగ్ని పెట్టి చేతి మధ్యలో ఇలా నొక్కుకుంటూ మోదకం షేప్ వచ్చేలాగా ప్రిపేర్ చేసుకోవాలి. అంతే అండి. చూసారు కదా, సింపుల్గా ఇలా మనకి మోదకం షేప్ అన్నది రెడీ అయింది. మధ్యలో మనకి బ్రేక్ లాగా అనిపించిన బ్రేకేజెస్ ఏమన్నా ఉన్నా వాటర్తో కనుక తడిపి ప్రెస్ చేసామంటే బాగా సెట్ అయిపోతుంది. చూసారు కదా, మోదకం ఇలా మనకి రెడీ అయిపోయింది. దీనికి ఏదైనా స్పూన్తో కానీ చాక్తో కానీ ఇలా ఘాట్లు పెట్టుకున్నామంటే పర్ఫెక్ట్ మోదకం లాగా తయారైపోతుంది. చూసారు కదా ఎంత సింపుల్ మోదకం ప్రిపేర్ చేయడం, మోదకం మోల్డ్ లేకుండానే. అంతేనండి, ఇలా మనకి కావాల్సిన షేప్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే అన్ని మోదకాలు ప్రిపేర్ చేసుకున్నాక ఇంకొంచెం పిండి తీసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసి మధ్యలో స్టఫింగ్ పెట్టి రౌండ్గా ఇలా ప్రెస్ చేసుకుంటూ మనం రౌండ్గా చేసుకున్నామంటే ఉండ్రాళ్ళు రెడీ అయిపోతాయి. మనకి ఎన్ని ఉండ్రాళ్ళు ఎన్ని మోదకాలు కావాలో ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, అంతే. ఆ తర్వాత కట్టె కుడుముల కోసం బియ్యం పిండి ఇలా స్ప్రెడ్ చేసుకొని లోపల స్టఫింగ్ కూడా పొడవుగా పెట్టుకొని వేళ్ళ మధ్యలో మనం ఇలా పిండిని ప్రెస్ చేస్తూ నొక్కుతూ ప్రిపేర్ చేసాము అంటే కట్టె కుడుములు రెడీ అయిపోతాయి. చాలామంది వీటిని జిల్లేడికాయలని కూడా అంటారు. మా సైడ్ అయితే మేము కట్టె కుడుములు అంటామండి. అంతే, సింపుల్గా థర్టీ మినిట్స్లో స్టఫింగ్తో ప్రిపేర్ చేసుకోవచ్చండి. వీటిని ఉడికించడం కోసం ఇడ్లీ పాత్ర పెట్టి అందులో వాటర్ పోసి మరిగించుకోవాలి. వాటర్ మరిగేలోపు ఇలాంటి ప్లేట్ కానీ లేకపోతే ఇడ్లీ పాత్రలో ఉండే ప్లేట్ కానీ తీసుకొని దానికి నెయ్యి రాసి మనం పక్కన ప్రిపేర్ చేసి పెట్టుకున్న మోదకాలు ఉండ్రాళ్ళు అన్నీ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకున్న ఇడ్లీ పాత్రలోకి ఈ ప్లేట్ని పెట్టేసి ten to fifteen minutes high ఫ్లేమ్లో ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక టూ మినిట్స్ వదిలేయాలి. అప్పుడు ఆవిరి బాగా పీల్చుకుంటాయి. అంతే అండి, సింపుల్గా స్టఫింగ్ మోదకాలు రెడీ అయిపోయాయి. వినాయకుని ప్రసాదం కోసం మీరు ఈ వినాయక చవితికి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అమ్మా డైరీస్ ఎయిటీ నైన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.